బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథులో నుండి భక్తుడైనటువంటి దావీదంటే అర్థం ఏమని చెప్పుకున్నాం? దావీదంటే ప్రియుడు అని అర్థము అని చెప్పుకున్నాం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం. చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని, అతడు చమత్కారముగా వాయించగలడు, అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసినై ఉన్నాడు, మరియు యెహోవా వానికి తోడుగా ఉన్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మాట నేర్పరి. మనం చదువుకున్న భాగంలో ఆయన ఎలాంటి మాటలు మాట్లాడగలిగినవాడు, ఏంటి ఆయన మాటలో ఉన్నటువంటి తీరేంటి అని అంటే, లోకంలో మనం ఎవరినైనా చూసుకుంటే ఆ మాటలు చాలా సపరేట్గా ఉంటాయి. అవి సాతాను సంబంధమైన మాటలు, సమస్యలు సృష్టించే మాటలు, భార్యాభర్తలకు గొడవలు పెట్టే మాటలు, కుటుంబాలను కూల్చేటువంటి మాటలు, సంఘములో సమస్యలు రేపేటువంటి మాటలు, చిచ్చు పెట్టే మాటలు, అనవసరమైన మాటలు, వ్యర్థమైన మాటలు చాలా చాలా మాట్లాడుతూ ఉంటారు లోకంలో. కానీ ఈయన మాటలు ఎలాంటివి అనే మాటలు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. భక్తులైనటువంటి దావీదు నాలుగవ తలాంతి ఏంటి అని అంటే మాట నేర్పరి. ఇంకొక మాట ఆయన కవి. ఇంకొక మాట ఆయన రచించగలడు, పాటలు రాయగలడు, సూక్తులు రాయగలడు, కీర్తనలు రాయగలడు, ఏవైనా ఆయన రాయగలిగినటువంటి సమర్థుడు. అందుకే తర్వాత చాలా చక్కగా పాటలు పాడగలడని కూడా వ్రాయబడి ఉన్నది. అందుకే మనం చదువుకున్న భాగంలో భక్తుడైనటువంటి దావీదు వాళ్ళ అన్నలకి తన తండ్రి పంపినటువంటి మరి పిండి పదార్థాలు, భోజన పదార్థాలు, మరి పెరుగు, జున్నుగడ్డలు ఆయన తీసుకుని వెళ్ళినప్పుడు ఓ చక్కని మాట ఆయన ఆన్సర్ ఇస్తాడు. ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా జాగ్రత్తగా వినేవాడు అంట ఆయన. వాళ్ళ అన్నల దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన కార్యం ఏంటంటే, అక్కడికి వెళ్ళి గొల్యాతు యొక్క యుద్ధం జరుగుతూ ఉంటే, గొల్యాతు అందరినీ తిట్టుకుంటూ దూషించుకుంటూ ఉంటే పక్కన వాళ్ళు ఏంటి ఏం జరుగుతూ ఉంది అని అడగడం, వాళ్ళ అన్న వాళ్ళు, ఏ గర్విష్ఠుడా, గొర్రెలను ఎక్కడ వదిలి వచ్చావురా, యుద్ధం చూడ్డానికి వచ్చావా, నీ సంగతి నాకు తెలుసు అని వాళ్ళ అన్నోళ్ళు అంటా ఉంటే, ఏమన్నానన్నా నేను, ఏం జరుగుతుంది, యుద్ధం జరిగితే గొల్యాతును ఓడిస్తే ఏమిస్తాడంట రాజు అన్నాను, అంతే నేనేమన్నాను అని ఒక అన్న ఇక్కడ ఒక అన్న తిడితే ఇంకా అటు జనంలో పడి అటు పోయి ఇంకో పక్కన వారిని ఏం చేస్తాడంటే రాజు గొల్యాతును చంపేస్తే ఏం చేస్తాడంట అని అడగడం. ఈలాగున ఎవరికి సంబంధించినటువంటి ఆన్సర్ వారికి ఇస్తూ ఉన్నాడు ఆయన మాట నేర్పరితనముతో. తర్వాత గొల్యాతు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా గొల్యాతుతో కూడా చక్కని మాట అంటాడు. ఏంరా ఇంతున్నావు, నా మీదకి వస్తున్నావు, నేనేమైనా కుక్కను అనుకున్నావారా అంటే, ఆడ కూడా ఆయన ఏమంటా అంటే, నేను కాదు యుద్ధం చేసేది, యుద్ధము ఎవరిదంట, యుద్ధము యెహోవాదే అంటాడు గొల్యాతుతో. తర్వాత సౌలు అక్కడ పిలుస్తాడు, ఏనాయనా గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్తామన్నా అంట, నువ్వు వెళ్తున్నావు, ఆ గొల్యాతు ఒళ్ళంతా ఇనప కవచం ధరించుకుని, ఆయన షర్ట్ అంతా కూడా ఇనప కవచమే, కిందకి మీదకి ఆయన ఇనప కవచం ఉంటుంది, తల మీద కూడా కవచం ఉంటుంది, ఏం కొట్టిన దెబ్బ తగలదు ఆయనకు, ఏం ఆయన మీదకి యుద్ధానికి వెళ్తానన్నావంట అంటే, రాజా నేను యెహోవా పేరట ఆయన మీదకి యుద్ధానికి వెళ్తున్నాను అని చెప్తున్నాను, ఎందుకంటే నా తండ్రి యొక్క గొర్రెలను నేను అరణ్యంలో కాస్తూ ఉన్నప్పుడు ఎలుగుబంటి సింహం నా మీదకి వస్తే దాని నోటిలో నేను చేయి పెట్టి దాని నోరు చీల్చి గొర్రె పిల్లను నేను కాపాడడానికి నా దేవుడు నాకు సహాయం చేశాడు. సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి కూడా నా దేవుడు నన్ను తప్పిస్తే ఈ ఫిలిష్తీయుడు ఎంత అని మాట నేర్పరితనముతో రాజుకు ఆన్సర్ ఇస్తాడు. నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ వచనంలో ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడింది. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము గలవాడను. తర్వాత ఆయన ఏమంటున్నాడు, అసలు నాకు మాటలే సరిగా రావు, నోటి మాంద్యం అంటే నత్తివాడను అని అర్థం. అసలు నాకు మాటలే సరిగా రావు, నన్ను నేరుగా వెళ్ళి ఫరో రాజుతో మాట్లాడమంటున్నావు, నేను నోటి మాంద్యము గలవాడను, మాట నేర్పరిని కానని మోషే దేవునికి ఆన్సర్ ఇస్తూ ఉన్నాడు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, మూగవారిని సృష్టించినది ఎవరు? గుడ్డి వారిని సృష్టించినది ఎవరు? నేనే కదా. అట్టి వారిని పుట్టించగలన సమర్థుడను నేనే, బాగు చేయగల సమర్థుడను కూడా నేనే కదా అని దేవుడు అంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ భక్తుడైన మోషేమో నేను మాట నేర్పరిని కాదంటున్నాడు. ఇక్కడేమో భక్తుడైన దావీదును గురించి రాజు దగ్గర ఏమంటున్నారు? చాలా చమత్కారయ్యా దావీదు, మాట నేర్పరి గలవాడు అని చెప్తూ ఉన్నారు. కింద మాట మనం చదువుకుంటే మొదటి దినవృత్తాంత గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనంలో, లేవీయులకు అధిపతి అయిన కెనన్య పాటలు పాడుటయందు నేర్పుగలవాడైనందున అతడు పాట క్రమము నేర్పుటకై నియమింపబడెను. దావీదు పాటలు పాడుతూ పాటలు రాస్తూ ఇంకా అనేకులకు పాటలు ప్రాక్టీస్ చేయించాంట. చక్కగా పాడేటువంటి అనుభవంలోనికి అనేకులు ఆయన నడిపించాంట ప్రియులారా. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో కెనన్య అనేటువంటి వ్యక్తిని దావీదు ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నాడంట. ఎందుకంటే దేవుని మందిరములో చక్కగా క్వైర్ టీం పాడుతూ ఉంటే వారికి కెనన్య అనేటువంటి వ్యక్తిని పెద్దగా నియమించాంట. చక్కగా వాయిద్యానికి అనుసరించి పాడగలిగినటువంటి నేర్పగలిగినటువంటి సమర్థుడంట ఈ కెనన్య అనేటువంటి వ్యక్తి. ఆయనను పాటలు పాడే వారి మీద అధికారిగా ఈయన భక్తుడైన దావీదు నియమించాంట. దావీదు నేర్చుకోవడమే కాదు ప్రియులారా, ఈ కెనన్య వంటి భక్తులకు దేవుడు దావీదుకు నేర్పినట్టు దావీదు కూడా వీరందరికీ నేర్పినట్టుగా ఇక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి దావీదు ఎట్టువాడై ఉన్నాడంట? కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం 72వ వచనంలో సమస్త కార్యముల యందు ఈ కార్యం ఎలాగ చేయాలి, ఆ కార్యం ఎలాగ చేయాలి, ఇది ఎట్లా చేయాలి, అది ఎట్లా చేయాలని అన్ని విషయంలో నేర్పరి అయి ఉన్నాడంట ప్రియులారా దావీదు. అందుకే ఆ నేర్పరితనముతోటి గొర్రెలు కాస్తున్నా కూడా పాటలు పాడుకునేవాడు. గొర్రెల దగ్గర ఉన్నాను కాబట్టి గొర్రెల్నే చూసుకుంటా లేడు ప్రియులారా. ఆయన గొర్రెలు కాస్తున్నా కూడా అక్కడ పాటలు పాడుకునేవాడు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేవాడు, దేవుని యొక్క వాక్యాన్ని నెమరు వేసేవాడు, దేవుని యొక్క సంగతులన్నీ కూడా తలపోస్తూ ఉండేవాడు దావీదు. అందుకే ఆయన దైవ జ్ఞానము నొంది మాట నేర్పరితనము కలిగి ఎవరికి ఎక్కడ ఏ ఆన్సర్ ఇవ్వాలో అలాంటి ఆన్సరు ఇస్తూ ఆయన ముందుకు వెళ్ళినట్లు గ్రంథంలో వ్రాయము. అందుకే దావీదు నేర్పరి గనక అనేకులను పాటలు పాడే వారినిగా, గాయకులనుగా, తర్వాత మాట నేర్పరితనము కలిగిన వారుగా, వాయిద్యములు వాయించే వారిని అనేకులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఇన్ని ఉన్నాయి కదా ఆయనకి.
మాట నేర్పరితనం ఉంది, పాటలు రాయగలడు, కవితలు రాయగలడు, ఎన్నో కీర్తనలు రాయగలడు. ఇన్ని రాయగలిగినా కూడా, ఇంత అనుభవం ఉన్నా, ఇంత దైవ జ్ఞానం ఉన్నా, ఇంత నేర్పరితనం ఉన్నా, ఇంత చలాకితనం ఉన్నా కూడా ఎక్కడ కూడా ఆయన దైవ భయమును విడిచిపెట్టి గర్వపడినట్టు కానీ, తన్ను తాను హెచ్చించుకున్నట్టు కానీ ఓ రాయబడలేదు. ఎందుకంటే దేవుని యొక్క భయం ఎవరి హృదయంలో ఉంటుందో వారు దేవుణ్ణి మించి హెచ్చించుకోలేరు ప్రియులారా. తమ్మును తాము తగ్గించుకునే ప్లానే చేస్తారు తప్ప హెచ్చించుకోవాలని, విస్తరించి మాట్లాడాలని, ఎక్స్ట్రాలు మాట్లాడాలని వీరు ఎన్నడూ కూడా అనుకోరు ప్రియులారు. ఎందుకంటే ఏది మాట్లాడినా కూడా నేను ఏదైనా పొరపాటు చేస్తానేమో, దేవునికి కోపం పుట్టిస్తానేమో అనేటువంటి భయము వారి హృదయంలో ఉంటుంది ప్రియులారు. అందుకే భక్తుడైన దావీదు ఇంత మాట నేర్పరితనము, ఏం చేసేవాడైనా గొర్రెలు కాసేవాడు. కానీ ఇంతటి మాట నేర్పరితనము కలిగిన వాడై, దైవ జ్ఞానం కలిగిన వాడై, దేవుని యొక్క పాటలు రాయడానికి, కవితలు రాయడానికి, కీర్తనలు రాయడానికి గొప్ప శక్తిని, జ్ఞాన వివేకం కలిగిన ఆత్మను సర్వాధికారి భక్తుడైన దావీదుకు ఇచ్చినట్టు వ్రాయబడింది. దీనిని బట్టి సర్వాధికారి దావీదుకి ఇచ్చినటువంటి నాలుగవ తలాంతేంటి? మాట నేర్పరితనము, కవితలు రాయగలిగినటువంటి జ్ఞానము, పాటలు రాయగలిగినటువంటి గొప్ప రచయితగా ఆయన కనబడుతూ ఉన్నాడు. భక్తి కలిగినటువంటి దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు. నీలో భక్తి లేకపోతే, విశ్వాసం లేకపోతే, ప్రార్థన లేకపోతే, పట్టుదల లేకపోతే, రోషం లేకపోతే ఎన్ని రోజులైనా అలాగే పడి ఉంటావు నువ్వు, అంతే. వాళ్ళ 7 మంది అన్నలు పడి ఉన్నారా లేదా చెప్పండి? లేదు, ఆ భక్తి లేదు, ఆ ప్రార్థన లేదు, ఆ పరిశుద్ధాత్మ శక్తి లేదు, నీతిగా నిజాయితీగా పట్టుదల కలిగి జీవించాలన్నటువంటి ఆశ లేదు. కాబట్టి 7 మంది పడి ఉన్నారు అంతే. ఆశ కలిగినటువంటి దావీదును 7 తలాంతుల చేత 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దేవుడు వర్ధన చేశాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా దేవుని దగ్గర ఏ తీర్మానం చేసుకున్నా అది దేవుని ఎదుట చేసుకున్నామన్న గట్టి విశ్వాసముతో చేసిన ప్రతి తీర్మానానికి మనం కట్టుబడి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా భక్తులైన దావీదు పొందినటువంటి ఆశీర్వాదాలన్నీ పొందుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.